ఈ వీడియోలో పది మీనాలను ఇచ్చిన రాజకుమారుని గూర్చిన ఉపమానమును గూర్చి మనం తెలుసుకుందామా? రాజకుమారుడు ఒక రాజ్యం సంపాదించుకొని మరలా రావాలనని దూరదేశమునకు ప్రయాణమై తన దాసులను పది మందిని పిలిచి వారికి పది మీనాలనిచ్చి నేను వచ్చే వరకు వ్యాపారము చేయడని వారితో చెప్పెను. అయితే అతని పట్టణస్థులు మాత్రం అతని ద్వేషించి ఇతడు మమ్ము ఏలుటకు మాకు ఇష్టము లేదని అతని వెనుక రాయబారము పంపిరి. అతడు ఆ రాజ్యము సంపాదించుకొని తిరిగి వచ్చేటప్పుడు ప్రతివాడును వ్యాపారం వలన ఏమేమి సంపాదించినో తెలుసుకొనుటకై తాను సొమ్మిచ్చిన దాసులను తన యొద్దకు పిలువమని ఆజ్ఞాపించెను. అప్పుడు మొదటి వాడు ఆయన ఎదుటకు వచ్చి, అయ్యా, మీ మీనాల వలన పది మీనాలు లభించినని చెప్పగా అతడు, భళా మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటివి గనుక పది పట్టణముల మీద అధికారివై ఉండుమని వానితో చెప్పెను. అంతటా రెండవ వాడు వచ్చి, అయ్యా, నీ మీన వలన ఐదు మీనాలు లభించెననగా అతడు, నీవును ఐదు పట్టణముల మీద ఉండువని అతనితో చెప్పెను. అంతటా మరి ఒకడు వచ్చి, అయ్యా, ఇదిగో నీ మీనా, నీవు పెట్టని దానిని ఎత్తుకొని వాడవును, విత్తని దానిని కోయువాడవునైనా కఠినుడవు గనుక నీకు భయపడి దీన్ని రుమాలున కట్టి ఉంచితనని చెప్పెను. అందుకతడు, చెడ్డదాసుడా, నీ నోటి మాటను బట్టి నీకు తీర్పు తీర్చుదును. నేను పెట్టని దానిని ఎత్తువాడను, విత్తని దానిని కోయువాడును అయినా కఠినుడనని నీకు తెలిసి ఉండగా నీవెందుకు నా సొమ్ము సాహుకారుల యొద్ద నుంచలేదు? అట్లు చేసి ఉండిన ఎడ్లా నేను వచ్చి వడ్డీతో దాన్ని తీసుకుందని అని వానితో చెప్పి వీని యొద్ద నుండి ఆ మీన తీసివేసి పది మీనాలు గనవానికి ఇయ్యుడని దగ్గర నిలిచిన వారితో చెప్పెను. అందుకు వారు, అయ్యా, వానికి పది మీనాలు కలవే అనిరి. అందుకతడు, కలిగిన ప్రతి వానికి ఇయ్యబడి లేని వాని యొద్ద నుండి వానికి కలిగినదంతయు తీసివేయబడినని మీతో చెప్పుచున్నాను. మరియు నేను తమ్ముని ఏలుటకు ఇష్టం లేని నా శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని ఇక్కడికి తీసుకుని వచ్చి నా ఎదుట సంహరించుడని వారితో చెప్పెను. ఆమేన్.